Hi hello how are you, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను బచ్చల కూర వడియాలు రెండింటి కాంబినేషన్తో నేను అదిరిపోయే టేస్ట్తో ఒక మంచి రెసిపీని చేసి చూపిస్తానండి. చాలా హెల్తీ బచ్చలి కూర చాలా మంచిదండి హెల్త్కి. బచ్చలి కూరను డిఫరెంట్ వెరైటీతో అంటే వడియాల కాంబినేషన్తో నేను చేస్తానండి. చాలా రుచికరంగా ఉంటుంది. బచ్చలి కూర ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తే. పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టపడే ఈ బచ్చలి కూర రెసిపీని మరి చూద్దామా ఎలా చేయాలో ఏంటో. చూస్తుంటే రుచికరంగా ఉంది కదా, రండి మరి స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను బచ్చలి కూరని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది తీసుకున్నానండి. చాలా లేతగా ఉండాలి. వీటిని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. సన్న సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. బాగా కడుక్కోండి, ఎందుకంటే ఆకుకూరల్లో మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని మనం ఏం చేయాలంటే మిక్సీ చేయాలండి. అందుకనే మిక్సీ జార్లోకి నేను ఈ బచ్చలి కూరను అంతటినీ వేసి నేను పేస్ట్లా చేస్తున్నాను. మరీ పేస్ట్గా కాకుండా కొంచెం బరకగా ఉంచండి. కొన్ని ఆకులను కూడా నేను పక్కన పెట్టానండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి అది కొంచెం వేడెక్కిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పోపు సామాను మనకు తెలిసినవే కదా, వాటిని మనం దోరగా వేయించుకోవాలి. తర్వాత మనము పేస్ట్గా చేసి పెట్టుకున్న బచ్చలి కూర పేస్టును మనం వేయాలండి. చూడండి, నేను కచ్చా పక్కాగా అంటే కొంచెం బరక బరకగా నేను గ్రైండ్ చేశాను, స్మూత్గా బాగా పేస్ట్గా కాకుండా. బచ్చలి కూర అనేది కొంచెం జిగటగా ఉంటుందండి. తర్వాత మనం కొన్ని ఆకులను గ్రైండ్ చేసుకోకుండా పెట్టుకున్నాం కదా, వాటిని కూడా మనం వేసేయాలి. అంటే పేస్టు ఆకులతో బాగుంటుంది. తర్వాత ఉప్పు అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. నేను ఇక్కడ కళ్ళుప్పుని వేసానండి. చూడండి, కొంచెం పేస్ట్గా అనిపిస్తుంది కదా. తర్వాత కారాన్ని ఒక స్పూన్ అయితే నేను వేసాను. పసుపును కూడా ఒక స్పూన్ అనేది నేను వేసానండి. ఇప్పుడు వీటినన్నింటినీ బాగా కలపాలి. కలపడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇది కొంచెం బరక బరకగా కొంచెం జిగటగా ఉండటం వలన కలవడానికి కొంచెం టైం పడుతుంది. తర్వాత దాని మీద మూత పెట్టి కొంచెం సేపు అనేది కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత బచ్చల కూర కలర్ అనేది పూర్తిగా మారిపోయింది. ఎందుకంటే మనం పసుపు వేసాము, కారం వేసాం కదా, అందుకని చెప్పేసి. తర్వాత వాటర్ అనేది ఉంటుంది కదా ఆకుకూరలో, ఆ వాటర్ కూడా పూర్తిగా రిలీజ్ అయిపోయింది. అది పక్కన ఉడుకుతూ ఉంటుంది. మనం ఇక్కడ ఏం చేయాలంటే ప్యాన్ పెట్టి దాంట్లో నేను పెసరపప్పు వేసాను. తర్వాత శనగపప్పును కూడా వేసానండి. అంటే పెసరపప్పు ఒక మూడు స్పూన్లు, శనగపప్పు శనగపప్పు అయినా వేసుకోవచ్చు, లేకపోతే వేరుశనగ పలుకులనైనా వేసుకోవచ్చు. తర్వాత ధనియాలను కూడా నేను ఒక మూడు స్పూన్లు వేసాను. అంటే నేను మూడింటిని మూడేసి స్పూన్ల దాకా వేసాను. పెసరపప్పు మూడు స్పూన్లు, వేరుశనగ పప్పు మూడు స్పూన్లు, ధనియాలు మూడు స్పూన్లు వేసాను. వీటిని మనం దోరగా వేయించుకున్న తర్వాత ఎండు మిరపకాయలనే వేయాలి. ఇక్కడ నేను ఐదు ఆరు దాకా ఎండు మిరపకాయలను కూడా వేసానండి. వీటినన్నింటినీ బాగా వేయించాలి. అంటే పచ్చిదనం అంతా పోయి కమ్మటి వాసన అనేది రావాలండి.
ఆ టైంలో మనము మెంతులు, చిటికెడు మెంతులు వేసుకోవాలి. ఎక్కువ మెంతులు వేయకండి, ఎందుకంటే చేదు అనేది వచ్చేస్తుంది, అస్సలు బాగోదు. కానీ మెంతులు వేస్తే కొంచెం వగరుగా ఉండి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకవేళ మెంతులు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకుని దానిని చల్లార్చాలి. చల్లార్చిన తర్వాత దీనిని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ అనేది ఆయిల్ వేసి ఇక్కడ నేను బియ్యపు వడియాలను, ఈ విధంగా వడియాలు దొరుకుతాయి కదండి బజార్లో, ఏ షాప్లోనైనా దొరుకుతాయి, వాటిని మనం వేయించుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్తో దీనిని వేయించుకుంటే బాగుంటుంది. ఒకవేళ ఆయిల్ లేకుండా వేయిద్దామంటే వేయించుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా వేయించాలి. అంటే కొంచెం కలర్ మారింది చూసారా, వైట్ నుండి కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చింది. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే వేగిపోయినట్టే. వాటిని మనం పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకోవాలి. చూడండి, బచ్చల కూరలో ఈ పౌడర్ని ఎప్పుడైనా వేసి మీరు చేస్తారా కూర? అస్సలు చేసి ఉండరు, హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరూ చేసి ఉండరు. నేను చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక్కసారి మీరు చేయండి, అదిరిపోతుంది టేస్ట్ అనేది నిజంగానే. ఇప్పుడు ఈ పౌడర్ వేసాం కదా, వేసిన తర్వాత మన గ్రేవీ అనేది చూడండి చిక్కబడింది. ఈ విధంగా చూడండి చిక్కబడి ఎంతో బాగుంది. దీంట్లో మనం బచ్చల కూరతో మనం ఈ కూర చేశాను అంటే ఎవరైనా నమ్ముతారా? అస్సలు నమ్మరు. నిజంగానండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు ఈ కూరని. కొంచెం పుల్ల పుల్లగా ఉండి చక్కగా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్ అంటే ఇంకా దించుతాము అన్న టైంలో మనం వడియాలను వేయించి పెట్టుకున్న ఈ వడియాలను మనం వేసుకోవాలండి. ఈ బియ్యపు వడియాలు అనేది గ్రేవీలో వేసి ఒక టూ త్రీ మినిట్స్ బాగా మనం కుక్ చేయాలి. ఎక్కువసేపు కుక్ చేయకండి, ఎందుకంటే వడియాలు కదా మెత్తపడిపోయి పేస్ట్గా అయిపోతే అస్సలు బాగోదు. అందుకని చెప్పేసి నేను వేయించిన వడియాలను కూడా కొంచెం పక్కన పెట్టానండోయ్. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిపేయండి. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఒక్క నిమిషం ఈ విధంగా తిప్పి తరువాత మనం ఏం చేయాలంటే మూత పెట్టి ఒక్క వన్ ఆర్ టూ మినిట్స్ మాత్రమే కుక్ చేయాలన్నమాట. రెండు నిమిషాలు అయిపోయింది, నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాగా కుక్ అయిపోయింది. వడియాలు వడియాలలాగానే ఉన్నాయి, అస్సలు మెత్తపడలేదు. ఇలా ఉంటేనే బాగుంటుంది. అందుకనే వడియాలను కొంచెంగా మనం ఒక స్పూన్ ఆయిల్లో వేయించాలన్నమాట. చూడండి ఎంతో బాగున్నది కదా. ఈ విధంగా కుక్ అయిన దానిని మనం తీసి పక్కన పెట్టేసుకుందాము. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చింది కదా. ఎక్కడైనా మీరు చూసారా ఇలా చేయడం బచ్చల కూర వడియాల కాంబినేషన్తో? మళ్ళీ స్పెషల్ పౌడర్ వేసి కూడా నేను చేసి చూపించాను కదా. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పి please like, share and subscribe. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఇటువంటి మంచి మంచి రెసిపీలు చూడాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Okay, bye bye, see you.